హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వెనకే ఉండి నా చెల్లిని ఎప్పుడు ప్రేమలో దింపావు నిశ్చయ్ అని అడిగాడు ఆశ్చర్యంగా నితిన్. అంటే అప్పుడప్పుడు మీ ఇంటికి వచ్చేవాడిని కదా నితిన్, చూసిన 2 సార్లకే పడిపోయాను. ముందు మీ చెల్లి భయపడింది, తర్వాత కొన్ని రోజులకి ప్రపోజ్ చేస్తే ఓకే చెప్పింది. మరి ముహూర్తం చూడమంటావా నిశ్చయ్ అని అడిగింది నిషిత. తన ఇష్టమక్క అని రక్షితని చూశాడు నిశ్చయ్. అతనితో పాటు అందరి చూపులు తన వైపే ఉన్నాయని అప్పటికే తలదించిన రక్షిత ఇంకొంచెం తల వంచేసింది. నీకేం భయం లేదమ్మా చెప్పు అని తల నిమురుతూ అడిగాడు చక్రపాణి గారు. మీ ఇష్టం నాన్న, అయితే త్వరలో ముహూర్తం పెట్టుకుందాం అన్నారు చక్రపాణి గారు. కొద్దిసేపు మాట్లాడుకున్నాక నైట్ టైంలో వెళ్ళడం ఎందుకని అక్కడే ఉండమని చెప్పడంతో అందరూ అక్కడే ఉండిపోయారు. ముగ్గురు పిల్లలకి సామ్రాట్ సుహాస్ మధ్య రూమ్లో కిడ్స్ బెడ్రూమ్, సామ్రాట్ రూమ్ నుండి సుహాస్ రూమ్ నుండి ఈ కిడ్స్ రూమ్కి వెళ్ళడానికి డోర్స్ కూడా ఉన్నాయి. సాధిక సాత్విక మాత్రం తల్లిదండ్రుల దగ్గరే పడుకున్నారు బుజ్జిగాళ్ళు కావడంతో. 6 నెలల తర్వాత నిశ్చయ్ రక్షితల పెళ్లి గ్రాండ్గా ఫేమస్ ఫంక్షన్లో జరుగుతుంటే పెళ్లిలో కుష్తా నిస్తానే బాధ్యత మొత్తం వేసుకుని చేయడంతో ముందు వరుసలో కూర్చున్న కుమార్ గారు వాళ్ళని చూసి కళ్ళల్లో నీళ్లు తుడుచుకున్నారు ఆనందంతో. అది చూసి సామ్రాట్ సుహాస్ హ్యాపీగా ఫీల్ అయి ఒకరినొకరు చూసుకొని మండపంలో పక్కపక్కనే నించొని పెళ్లిని చూస్తున్న కుషితా నిస్తాలని ఎవరి ఈ భార్యని వాళ్ళు ప్రేమగా చూసుకున్నారు. బాల్కనీలోకి వెళ్ళిన సామ్రాట్ని చూసి పిల్లల్ని ఇద్దరిని క్రెడిల్లో వేసి ఈ వెనకే వెళ్ళింది కుషిత. బావా అంటూ వెనక నుండి హగ్ చేసుకుంది. చేయి పట్టుకుని ముందుకు తెచ్చుకుని ఏంటి పడుకోకుండా ఇలా వచ్చావు అని అడిగాడు దగ్గరికి తీసుకుంటూ. నీకోసమే వచ్చాను బాబా, పిల్లలు నిద్రపోయారా? వీళ్ళే కాదు, కిడ్స్ రూమ్లో ఉన్న ముగ్గురు కూడా నిద్రపోయారు. నిషి అప్పుడే పడుకోబెట్టేసింది వాళ్ళని. బావా అక్కడికి వెళ్దామా అని అడిగింది గార్డెన్లో ఉన్న ఉయ్యాలని చూపించి. వెళ్దాం రామ్ అని రూమ్లోకి వెళ్ళి పిల్లలు లేస్తే అలారం వచ్చేలా సెట్ చేసి భార్యతో కలిసి కిందికి వెళ్ళి మెయిన్ డోర్ తెరిచి గార్డెన్లోకి వెళ్ళాడు. ఉయ్యల్లో కూర్చున్నాక సామ్రాట్ చేతిని చుట్టేసి అతని భుజంపై తలవాల్చి చంద్రుని చూస్తూ మాటలు చెప్తుండగా అక్కడికి వచ్చారు Suhas Nishita with ice cream డబ్బాలతో. వాళ్ళని చూసి కుస్తా సామ్రాట్ని వదిలి సరిగ్గా కూర్చుంటే కుస్తా పక్కన నిషిత, తన పక్కన సుహాస్ కూర్చున్నారు. ఐస్ క్రీమ్ తెచ్చావా సుహా? అవునొదినా అంటూ బాక్స్ ఓపెన్ చేశాడు. మీరు కూడా అనుకోకుండా వచ్చారా ఇక్కడికి? లేదు ఖుషి, బాల్కనీలో కూర్చుని మాట్లాడుకుంటున్నాం. మీరు గార్డెన్లోకి రావటం చూసి ఇలా నైట్ మాట్లాడుకొని చాలా రోజులైంది కదా అని వచ్చాం. ఓ అని సుహాస్ పెడుతున్న ఐస్ క్రీమ్ని తింటూ బావా నువ్వు కూడా తిను అని చెప్పింది సామ్రాట్. అతను సూటిగా చూడడంతో నువ్వు ఈ టైంకి తినవని నాకు తెలుసు, కానీ 2 స్పూన్స్ తింటే ఏం కాదు అని 2 స్పూన్స్ అతనికి తినిపించి మిగిలింది ముగ్గురు ఖాళీ చేయడంలో పడ్డారు. రోజులు ఎలా గడిచిపోయాయో తెలియడమే లేదు కదా, కలగా ఉంది అంతా అంది నిషిత గతాన్ని తలుచుకుంటూ. అవును నిషి, నేను ఇక్కడికి రావడమేంటో, మీతో క్లోజ్ అవ్వటమేంటో, మీ ఎవరినీ కాదని అమెరికా వెళ్ళడమేంటో, అక్కడ ఏదేదో జరగడమేంటో, మళ్ళీ నీ ఫోన్ కాల్కి ఇక్కడికి రావడమేంటో, బావతో అనుకోని ఈ పెళ్ళేంటో, మెల్లమెల్లగా అన్ని నిజాలు తెలియడమేంటో, నిజంగా నువ్వు లేకపోతే నా లైఫ్ ఎటుపోయేదో ఏమయ్యనో. బావ ఎంత నీడలా ఉన్నా నువ్వు బావకి కుమార్ బాబాయ్ గురించి చెప్పకపోతే ఉంటే బావ కోపం పోయేది కాదు. బావ నా కోసం అక్కడికి వచ్చేవాడు కాదు. ఒకవేళ బావ కోపం పోయి వచ్చేసరికి ఏదేదో జరిగేది. నా జీవితంలో నువ్వే కీ రోల్ ప్లే చేశావు Nishi. Thanks for coming in to my life అంటూ హగ్ చేసుకుని ఎమోషనల్ అయింది. దీనికి ఎవరైనా thanks చెప్తారా కుసి అంటూ తన కన్నీళ్లు తుడిచి, నీకు ముందు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నా, నాకు అక్క ఉంటే ఈ మాత్రం చేయినా మనం ఫ్రెండ్స్ మాత్రమే కాదు, అక్కా చెల్లెళ్ళం, తోడికోడళ్ళం, ఇప్పుడు 5గురు పిల్లలకి అమ్మలం కూడా. ఇంకేం కావాలి చెప్పు అని చెప్పింది లాలనగా. నా కోసం అంత చేసినా నువ్వేం చేశాను అని అంటాలే లే అంది మూతిముడిచి. అలాగే అనుకోవాలి, లేకపోతే కలిసి ఉండటం కంటే విడిపోయే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అలా అనకే, మనం ఎప్పటికీ విడిపోంలే. అదే కదా చెప్తున్నా. సామ్రాట్ సుహాస్ వాళ్ళ వైపు ప్రేమాభిమానాలతో చూశారు, కానీ మాట్లాడలేదు. మళ్ళీ మామూలుగా వారి భర్తల్ని మధ్యలోకి లాగేసరికి నలుగురు సరదాగా మాట్లాడుకున్నారు. అక్కడ.